అందరికీ నమస్కారం అండి. నా పేరు Pratty Vijaya Gauri. మేము విశాఖపట్నంలో ఉంటున్నాం. ఈ వీడియోలో మహాకుంభమేళ నా అనుభవాలు ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు తప్పకుండా వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. వీడియో లాస్ట్ దాకా తప్పకుండా చూడండి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. మేము గత నెల జనవరి ఫోర్త్ వీక్లో మహాకుంభమేళ స్నానము ఆచరించడానికి వెళ్ళాము. మేము త్రీ డేస్ కాశీలో ఉన్న తర్వాత tourism department through six days seven nights ఉన్నాము. తర్వాత మళ్ళా లక్నోలో మాకు వాళ్ళు సిక్స్త్ డే డ్రాప్ చేశారు. అక్కడి నుంచి మేము లక్నోలో ఒకరోజు మేము ఉండి తిరిగి వైజాగ్ బ్యాక్ వచ్చాం. అయితే ఇప్పుడు టీవీలోని న్యూస్లోని మహాకుంభమేళ చాలా చాలా జనంగా ఉంటున్నారు, తోసుకుంటున్నారు, లక్షలాది ప్రజలు గుంపులుగా ఉంటున్నారు అని చెప్తున్నారు. నేను వెళ్ళిన టైంకి అయితే మీకు మీద వీడియో కూడా పెట్టాను, చూడండి. పెద్దగా జనం లేరు, ఉన్నారు జనం, కానీ మీకు రేడియోలో చూపినట్టుగా చెప్పినట్టుగా వార్తల్లో చూపించినట్టుగా అంతగా పెద్దగా జనం లేరు. మేము బాగానే స్నానం ఆచరించి వచ్చాము. వెళ్ళినప్పుడు అక్కడ మొత్తం పన్నెండు గేట్లు పెట్టారు. మీకు మూడో గేటు ఓపెన్ అయి ఉంటే మీరు చాలా ఈజీగా స్నానం చేసి రావచ్చు. అంటే మూడో గేటుకి పక్కనే మనం స్నానం చేయవలసిన పాయింట్ ఉంటుంది. కానీ మేము వెళ్ళిన టైంకి మూడో గేటు మూసి ఉండడం వల్ల పదకొండో గేటు ఓపెన్ చేసి ఉంచడం వల్ల మాకు చతురస్రంలో మూడు భుజాలు తిరిగినట్టుగా అయ్యింది. లేదంటే మూడో గేటు నుండి వెళ్తే మీరు ఒక్క భుజము నడిస్తే చాలు, అంటే వన్ ఫోర్త్ నడిస్తే చాలు. మేము మటుకు త్రీ ఫోర్త్ నడడం అయ్యింది కనుక కొద్దిగా నడిచాము. రిటర్న్లో మటుకు స్నానం ఆచరించిన తర్వాత మేము ఫైవ్ మినిట్స్ నడిచాక ఆటో ఎక్కాము.
మా బస్ స్టాప్కి వచ్చేసాం. అంతేగాని పది కిలోమీటర్లు నడిపిస్తున్నారు, ఎనిమిది కిలోమీటర్లు నడిపిస్తున్నారు, చాలా దూరంగా ఆటోలు ఆపుతున్నారు. ఇవన్నీ మేము వెళ్ళిన టైంకి లేవు. మీద మీకు వీడియో కూడా పెట్టాను. జనం కూడా పెద్దగా నాకు అనిపించలేదు. చాలా ఈజీగా స్నానం అయింది. మీరు వెళ్ళినప్పుడు మూడో గేటు ఓపెన్ చేసి ఉంటే మటుకు మీకు మాకు పట్టినంత టైం కూడా మీకు పట్టదు. అయితే ఐదు స్పెషల్ డేస్ అన్నారు. ఆ ఫైవ్ డేస్లో జనం ఉండొచ్చు. మేము రథసప్తమి నాడు స్నానం చేశాము. రథసప్తమి వాళ్ళకి పెద్ద ఇంపార్టెన్స్ ఉండదు కనుక ఆ రోజు అక్కడ జనం లేరు. చాలా ఈజీగా స్నానాలు మావి అయ్యాయి. మిగిలిన టెంపుల్స్ కూడా దర్శనాలు చాలా చాలా ఈజీగా మాకు అయ్యాయి. కాశీ విశ్వనాథ దర్శనం రెండుసార్లు చేసుకున్నాము. మొదటిసారి చాలా ఈజీగా అయ్యింది. మాకు ఒక అతను షార్ట్ రూట్లో పట్టుకొని వెళ్ళారు. సెకండ్ టైం మటుకు కొద్దిగా టైం పట్టింది. గైడు ప్లాన్ కరెక్ట్గా లేదు, దానివల్ల రెండోసారి దర్శనం కొద్దిగా ఎక్కువ టైం పట్టింది. టూరిజం డిపార్ట్మెంటు రెండవ తేదీ వారణాసి లోకల్ టెంపుల్స్ చూపించారు. మూడవ తేదీ గయా బోధగయా చూసాము. నాలుగవ తేదీ ప్రయాగరాజ్ దర్శించాము. ఐదవ తేదీ వారణాసి టెంపుల్, కాశీ విశ్వనాథ టెంపుల్ దర్శించాము. ఆరవ తేదీ అయోధ్య, ఏడవ తేదీ నైమిశారణ్యం చూపించి మాకు ఎయిత్న లక్నోలో డ్రాప్ చేశారు. ఇవండి మా యాత్రా విశేషాలు. నా వీడియో తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. నమస్తే. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.